ఆదివాసీ జోలికొస్తే ఖబర్దార్! ఆదివాసీ జోలికి రావద్దు. జీవో నంబర్ 51/13/2 రద్దు చేయాలి. జీవో నంబర్ 2/13/51 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికొస్తే తరిమి కొడతాం. మా భూమి జోలికొస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా భూముల్లో దిమ్మలు పాతిన నవయుగ కంపెనీకి SC ST atrocity పెట్టాలి. మా భూముల్లో దిమ్మలు వేసిన నవయుగ కంపెనీ కేసు నమోదు చేయాలి. ఆదివాసీ జోలికొస్తే ఖబర్దార్! ఆదివాసీ జోలికొస్తే ఖబర్దార్! ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన ఇదే మాట చెబుతాం.
ప్రజాభిప్రాయం సేకరణ జరిగిన ఇదే మాట చెప్తాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటుంటే మీరేమో అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి, ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళా మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయచేసి గిరిజన హక్కుల చట్టాలకి భిన్నంగా ఉన్నప్పుడు మళ్ళా మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేము నిర్వహించుకుంటాం.
ఈ 27వ తారీఖున పెట్టిన మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారంగా. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, మీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్ గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నాం. ప్రతిసారి వాళ్ళకు ఫోన్ చేసేసి మాట్లాడకుండా మీరు వచ్చి కలెక్టర్ గా ఇక్కడ ఉంటున్న టీమ్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటుంది కోసం రమ్మన్నది. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో ఈ దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు. ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్, ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవగాహన కావాలి, then only మీతో మాట్లాడడానికి వీలు ఉంటుంది కోసం పెట్టిన కార్యక్రమం. దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు. ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ మనకి 1/70 యాక్ట్ కానీ దానికి గ్రామ సభకి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాలో పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్ట్ ఒక జీవో వచ్చిందే కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్ కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్ లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు ఇప్పుడు దాకా. దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్ గా వస్తుంది, ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశం. అది మీ అందరికీ క్లారిఫికేషన్ తెస్తుంది.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట, ఫైనల్ మాట, గ్రామ సభ అభిప్రాయం లేకుండా, పీసా కమిటీ యొక్క ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ మీద ముందుకెళ్ళమని చెప్పి కలెక్టర్ గారు బహిరంగ ప్రకటించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జీవో నంబర్ 2 ఇచ్చినా ఇది అమలు కావాలంటే గిరిజన ప్రాంతం గ్రామ సభ, పీసా గ్రామ సభ ఆమోదం లేకుండా అది అమలు కాదు అంటున్నారు. ఇది మన పోరాటం సందర్భంగా వచ్చిన గొప్ప విజయం. అయితే ఈ విజయం అని చెప్పి మనం వాళ్ళు రాతపూర్వకంగా ఎటువంటి ప్రకటన లేదు, రాతపూర్వకంగా ఎటువంటి ఆదేశం కూడా జారీ చేయలేదు. కాబట్టి కలెక్టర్ గారు ఇచ్చిన ప్రకటన మనకు రాజ్యాంగబద్ధమైన ప్రకటన కాదు, చట్టబద్ధమైన ప్రకటన కాదు. మన గిరిజనుల యొక్క ఆందోళన దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన ప్రకటన.
ఏదైనప్పటికీ గవర్నమెంట్ లో కొద్ది మార్పు కనిపిస్తుంది. గిరిజనులు పోట్లాడితే, గిరిజనులు తిరగబడితే, గిరిజనుల మాట వింటుంది ప్రభుత్వం అని చెప్పడానికి కలెక్టర్ గారు మాట ఒక ఉదాహరణ అని చెప్పి మీరందరూ గమనంలో పెట్టుకోవాలి. అందుకే పీసా గ్రామ సభ, పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీల ద్వారా మనం అన్ని గ్రామంలో ఇప్పటికే తీర్మానం చేసి ఉంచాం. ఆ తీర్మానం కాపీలు అన్ని కూడా మన పోరాట కమిటీ నాయకులకు అందజేయండి. పోరాట కమిటీ నాయకుల సమక్షంలో జిల్లా కలెక్టర్ గారికి తీసుకొని, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చి, జిల్లా కలెక్టర్ గారి నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం పంపి, మన అవసరమైతే అప్పటికే ప్రభుత్వం వినకపోతే న్యాయ పోరాటానికి సుప్రీంకోర్టు, హైకోర్టుకి వెళ్ళైనా మన ఈ ప్రాజెక్ట్ ఆపగలిగే సత్తా మనకు ఉందన్న విషయాన్ని మీరు అందరూ గమనం పెట్టుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు ఇటువంటి ప్రకటనలు బోర్డు చూసాం మనం. చంద్రబాబు వచ్చి ప్రకటన చేశాడు, రాజశేఖర్ బ్రతుకున్నప్పుడు ప్రకటన చేశాడు, ఏంటి హైడ్రో పవర్ కూడా తీసేస్తామని చెప్పి. ఒకడు చనిపోయాడు, ఒకడు బ్రతికి ఉన్నాడు, పిడికిడి మట్టి కూడా తీసుకెళ్ళలేకపోయారు. ఇటువంటి ప్రకటన మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళందరినీ భయపెట్టగలిగే శక్తి, దమ్ము, ధైర్యం మాత్రం కేవలం మన ఉద్యమానికి ఉంది, మన పోరాటానికి ఉంది. మన పోరాటంతో మనం ముందుకెళ్తేనే మనం సాధించగలం విషయాన్ని మీరు అందరూ గమనం పెట్టుకోవాలి. ఈ రోజు ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. అధికార యంత్రాంగాన్ని వాళ్ళు నచ్చినట్టు ఆడుకునేలా చేస్తుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం ఈ రోజు అదాని అంటే ఎవరనుకుంటారు తెలుసా మీకు? అదాని అంటే ఎవడో కంపెనీ వాడు అనుకుంటున్నాడు, ఎవడో వ్యక్తి అనుకుంటున్నాడు. మోడీకి బినామీ. ఒక మాట చెప్పాలంటే మోడీకి బినామీ.
బినామీ.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మోడీ డైరెక్ట్ వచ్చి మన గిరిజన ప్రాంతంలో ఉన్న సహజ సంపదలను దోచుకుంటున్నాడు.
బినామీ లేకపోతే 1500 కోట్లు ఖర్చు పెట్టిన ఇల్లు ఫ్రీగా ఇచ్చేస్తాడు.
మోడీ డైరెక్ట్ వచ్చి మన గిరిజన ప్రాంతాన్ని దోచుకుంటున్నాడు.
మరి అదాన్ని ఇవ్వలేదు.
ఆయన డైరెక్ట్ ప్రధానమంత్రి అయిపోయాడు కాబట్టి, రాజ్యాంగ పదవులు ఉన్నాడు కాబట్టి ఆయన పేరు మీద రాలేదు. ఆయన పేరుతో ఒక బినామీ వచ్చాడు. ఒక బినామీ వచ్చి ఇప్పుడు చంద్రబాబు వెళ్తామా? వెళ్ళాం. అందుకే ఈ రోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో రేపు ఎక్స్పర్ట్ కమిటీ జరుగుతున్న సమావేశం సంబంధించి అది మనకు సంబంధించింది కాదు, మనకు అవగాహనకు సంబంధించింది కాదు. మనకు పూర్తి అవగాహన ఉంది. గిరిజన ప్రాంతంలో డ్యామ్ కడితే ఎన్ని గ్రామాలు మునుగుతాయి, గిరిజన ప్రాంతంలో డ్యామ్ కడితే ఎన్ని ఇల్లులు మునుగుతాయి, గిరిజన గ్రామంలో డ్యామ్ కడితే ఎన్ని పొలాలు మునుగుతాయి, ఎన్ని ఎకరాల భూములు మునుగుతాయి, ఎన్ని గ్రామాలు నాశనం అవుతాయి, ఎంతమంది నాశనం అవుతాయని మాకు స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి మీకు అవగాహన లేకపోతే అధికారులు పిలిపించుకుని వినండి. మేమైతే ఆ సమావేశం రాము. మా నిర్ణయం మా ఆదివాసీ గ్రామ సభలోనే చెప్తాము, బయట కాదు. మా పీసా చట్టం ప్రకారంగా, రాజ్యాంగబద్ధం చట్టం ప్రకారంగా పీసా గ్రామ సభ నిర్ణయమే పార్లమెంట్ చేసిన అత్యున్నతమైన నిర్ణయం అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. కాబట్టి ఇక్కడక్కడ పిలిచి ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆదివాసులు మభ్యం చేసే ప్రయత్నం మాత్రం ప్రభుత్వ యంత్రాంగం విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి! గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి! హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దే వద్దు! హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దే వద్దు! మమ్మల్ని జలసమాధి చేయొద్దు! మమ్మల్ని జలసమాధి చేయొద్దు! మా భూములు లాక్కోవద్దు! మా భూములు లాక్కోవద్దు!